Hello friends, welcome to Garuda Vibes. ఎప్పట్లాగానే మన ఛానల్లో ఈరోజు కూడా సరికొత్త బిజినెస్ ఐడియాస్తో మీ ముందుకు వచ్చేసాం. ఈరోజు ఏంటంటే స్టూడెంట్స్ చదువుకుంటూనే పార్ట్ టైం జాబ్స్ చేసుకొని ఎలా డబ్బులు సంపాదించుకోవాలి అనే విషయాన్ని మేము మీకు చెప్పబోతున్నాం. స్టూడెంట్స్కి యాక్చువల్గా ఇన్కమ్ సోర్స్ అనేది ఉండదు కదా, కానీ నవ్వే డేస్ మన సోషల్ మీడియా కానీ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ కానీ వచ్చేసి పార్ట్ టైమ్స్ జాబ్ చేసుకొని వాళ్ళ ఖర్చులకు కానీ వాళ్ళ కాలేజ్ ఫీజెస్ కానీ వాళ్ళే సంపాదించుకునే విధంగా మనకి అవకాశాలు ఉన్నాయి కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఏం లేదండి, స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చేసి కాలేజ్ అయిపోయాక ఇంటికి వస్తారు కదా, ఆ టైంలో వాళ్ళు వచ్చేసి యూట్యూబ్ స్టార్ట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే యూట్యూబ్ స్టార్ట్ చేయొచ్చు. ఈవినింగ్ కానీ సండేస్ కానీ హాలిడేస్ టైంలో కానీ షూట్ చేసుకోవచ్చు, అప్లోడ్ చేసుకోవచ్చు. దీని నుంచి కూడా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఏదైనా క్రాఫ్ట్స్ తయారు చేసే స్కిల్స్ ఉంటే మాత్రం అది కూడా మీరు ఇన్కమ్ సోర్స్ కింద మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే నవేడేస్ చిన్న చిన్న చిల్డ్రన్స్ ఉంటారు కదా, వాళ్ళకు వచ్చేసి పేరెంట్స్ ఎంకరేజ్ చేయడం వల్ల చిన్న చిన్న బొమ్మలు తయారు చేయడం కానీ, మీకు ఫర్ ఎగ్జాంపుల్ బోర్డ్స్ తయారు చేయడం కానీ, చిన్న చిన్న బర్డ్స్ ఎలిమెంట్స్ ఉంటాయి కదా అవన్నీ తయారు చేయడం కానీ, లేదా పెయింటింగ్, మీరు పెయింట్ బాగా చేయగలరు, స్కెచ్ బాగా వేయగలరు, ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి ఏదైనా వచ్చినా కూడా మీ స్కిల్స్ని సమ్మర్ హాలిడేస్లో కానీ లేదా సండే సండే కానీ మీరు క్లాసెస్ లాగా పెట్టుకోవచ్చు. ఇది కూడా ఒక రకమైన ఇన్కమ్ అని చెప్పొచ్చు. తర్వాత వచ్చేసి మీరు ఏదైనా బీటెక్ కానీ డిగ్రీ కానీ హైయర్ ఎడ్యుకేషన్స్ చేస్తున్నారు, ఈవినింగ్ టైంలో ఫ్రీగా ఉంటున్నారు, మీకు ఒక పర్టికులర్ సబ్జెక్ట్ అనేది బాగా వచ్చి ఉంటుంది. అట్లాంటి దాని మీద మీరు కానీ ఇంకా మీ లోయర్ క్లాసెస్ ఉంటాయి కదా, స్కూల్ కానీ ఇంటర్ కానీ, ఇలాంటి వాళ్ళకి ట్యూషన్ చెప్పారనుకోండి, మీ నాలెడ్జ్ పెరుగుతుంది. మీరు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతుంటే మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. దాని నుంచి కూడా మీరు ఇన్కమ్ అనేది గెయిన్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడున్న ఆన్లైన్ ప్రపంచంలో డేటా ఎంట్రీ జాబ్స్ అనేవి ఉంటాయి, అదేవిధంగా గ్రాఫిక్ డిజైనింగ్ ఉంటాయి. ఇలా చాలా రకరకాల బిజినెస్లు అనేవి మీరు చేసుకోవచ్చు. దీన్ని బిజినెస్ అనలేము, సైడ్ ఇన్కమ్గా చెప్పుకోవచ్చు. ఈ సైడ్ ఇన్కమ్స్ చేసుకుంటూ మీ ఎడ్యుకేషన్కి కావాల్సిన ఫీజుని కానీ, మీ కా మీ ఖర్చులకు కావాల్సిన డబ్బులు కానీ అన్నీ మీ అంతటా మీరే సంపాదించుకోవచ్చు.
మీలో ఉండే స్కిల్ని యూస్ చేసి మీ స్టూడెంట్గా ఉన్నప్పుడే డబ్బులు సంపాదించుకోవచ్చు అనే ఉద్దేశంతో మేము ఈ వీడియో చేస్తున్నాం. మీకు ఏ కంఫర్ట్గా ఉంటే ట్యూషనా, లేకపోతే యూట్యూబా, లేకపోతే క్రాఫ్ట్సా, మీలో ఏ ఏ స్కిల్ ఉంటే ఆ స్కిల్ని వాడుకొని మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. మా వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.